తార్నాకలో మాజీ ఎమ్మెల్సీ రామచందర్ రావు నివాసం వద్ద బిజెపి శ్రేణుల కోలాహలం. సంబరాలు చేస్తున్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు. తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు పేరు ఖరారైనట్లు ఇంకా అధికారికంగా ప్రకటన వెలువడాల్సి ఉందని ఈ సందర్భంగా రామచంద్ర తెలియజేశారు. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో అధ్యక్షుడిగా నామినేషన్ వేయడానికి వెళ్తున్న రామచంద్రరావు రాష్ట్ర అధ్యక్ష పదవిని బాధ్యతగా భావిస్తూ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేస్తానన్నారు.
అది రాష్ట్రంలో అయితే ఏంది, కేంద్రంలో అయితే నా మీద ఇంత పెద్ద బాధ్యత ఇవ్వటము, నా మీద నమ్మకం పెట్టుకొని నాకు ఈ బాధ్యతని నాకు ఇవ్వటంలో నేను హర్షంగా భావిస్తూ ఒక బాధ్యతగా కూడా భావిస్తూ ఉన్నాను. తెలంగాణలో తెలంగాణ ప్రజలు ఆకాంక్ష మేరకు తెలంగాణ ప్రజలు కోరుతున్నది బీజేపీ అధికారంలో రావాలని. కాబట్టి బీజేపీ అధికారాలు ఏ విధంగా రావాలి, ఆ దిశలో అందరం కలిసి ఐక్యత్వంతో పనిచేసి ఆ దిశలో పనిచేయాలని చెప్పేసి కూడా అటువంటి వాతావరణం కూడా నిర్మాణం చేసేటటువంటి ప్రయత్నం నేను చేస్తాను. రెండోది, మరి తొందరగా నా ముందు ఇప్పుడు మా ముందు ఇప్పుడు ఉన్నటువంటి ఒక లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. మరి దానిలో కూడా మంచి ఫలితాలు రావాలని చెప్పేసి పెద్ద ఎత్తున గెలుపు బీజేపీ ఉండాలని చెప్పేసి కూడా భావిస్తూ మరి అధిష్టానం ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినప్పటికీ నేను ఇచ్చిన వేళ తప్పకుండా నా బాధ్యతని నేను బాధ్యతతో నేను దాన్ని నిర్వహిస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రామచంద్ర గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఎన్ రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం.
కొంచెం అందరు పంచిన వాళ్ళు కొంచెం బయటకు వచ్చేయండి సార్, ప్లీజ్.
భారతీయ జనతా పార్టీ, రామచంద్రన్న గారి నాయకత్వం, రామచంద్రన్న గారి నాయకత్వం, రామచంద్ర.